హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే వీడియోలో ఏంటంటే అండి, గోల్డ్ రేట్ అండి. గోల్డ్ రేట్ వచ్చి ఇవాళ రెండు వేల ఏడు వందలు పెరిగిందనమాట పది గ్రాములకి. రెండు వేల ఏడు వందలు అంటే వంద గ్రాములకి వచ్చి పది గ్రాములకి వచ్చేసి రెండు వేల ఏడు వందలు పెరిగింది. నెక్స్ట్ వంద గ్రాములకు వచ్చి ఇరవై ఏడు వేలు, అలా కేజీకి వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు అట్లా పెరిగిందండి. దీన్ని బట్టి ఏంటంటే అని మీరు ఈ బంగారం కొనాలి. మొన్న టూ డేస్ త్రీ డేస్ కూడా ఏంది బంగారం తగ్గిందనమాట. బాగా బాగా అంటే బాగా కాదు, రెండు వేలు మూడు ఒక మూడు నాలుగు ఐదు వేలు అట్లా తగ్గింది, రెండు మూడు వేలు చొప్పున. అయితే ఇప్పుడు జనాలు ఏం చేశారంటే గోల్డ్ ఇంకా తగ్గుద్ది, అరవై వేలకు వస్తుంది, యాభై ఆరు వేలకు వస్తుంది ఇలా చెప్పారు చాలామంది. కానీ విష విషయం ఏంటంటే అండి, గోల్డ్ అనేది తగ్గడం కొంచెం లైట్గా తగ్గుద్ది, పెరగడం మాత్రం హై హై రేంజ్లో పెరుగుద్ది అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రెండు వేల ఏడు వందలు పెరగడం అంటే ఒక్క రోజులో సామాన్యమైన విషయం కాదు. మీరు గోల్డ్ కొనాలనుకుంటే కొనేసేయండి ఇప్పుడు, మంచిదే కొనడం. ఇది నేను నైంటీ పర్సెంటేజే చెప్తున్నానండి, మిగతా టెన్ పర్సెంట్ పర్సెంటేజ్ అనేది మీ ఇష్టం. ఎందుకంటే గోల్డ్ రేట్ అనేది ఎప్పుడైనా సరే పెరుగుతూ ఉంటుంది. ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చూస్తే నాలుగు వేల ఎనిమిది వందలు అలా ఉందండి. ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత చూ ఎనిమిది సంవత్సరాల తర్వాత చూస్తే ఇది వచ్చేసి ఎనిమిది వేలు అయింది, అంటే డబల్ అయిందనే కదా. అదే మీరు ఎక్కువ అమౌంట్లో కొనుక్కున్నారనుకోండి, అంటే ఎక్కువ అమౌంట్ పెట్టి ఎక్కువ క్వాంటిటీలో కొనుక్కున్నారనుకోండి, మీకు ఖచ్చితంగా లాభం వస్తుంది. ఎందుకంటే ఈ రేటు పెరిగినప్పుడు మీరు అమ్ముకోవచ్చు అనమాట. అంటే అత్యవసరం ఉంటేనే అమ్ముకోండి అది కూడా. కాబట్టి బంగారు గోల్డ్ రేట్ అనేది ఎప్పుడు పెరుగుతూనే ఉంటుందండి. కాబట్టి చిన్న చిన్న వాళ్ళు ఏం చేస్తారంటే రోజుకు ఒక యాభై రూపాయలు, అంటే మనకు ఒక మూడు వందలు, మీకు ఒక మూడు వందలు వచ్చాయనుకోండి కూలికి వెళ్తే కానీ ఏదన్నా పనికి వెళ్తే కానీ, అందులో ఏం చేస్తారంటే ఒక యాభై రూపాయలు దాచిపెట్టుకోండి. అప్పుడు నెలకి ఎంత అవుతున్నాయి, పదిహేను వందలు అవుతాయి. అంటే సంవత్సరానికి వచ్చేసి మీకు పద్దెనిమిది వేలు అలా అవుతాయి అన్నమాట. పద్దెనిమిది వేలకి ఇంకొంచెం ఎక్స్ట్రా అమౌంట్ మీరు ఎక్స్ట్రా అమౌంట్ పై పై ఖర్చులు ఉంటాయి కదా, చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా, అవి తగ్గించుకొని బట్టల మీద పెట్టేయి. నెక్స్ట్ ఈ బర్త్డే ఫంక్షన్స్, చిన్నపిల్లలకి బర్త్డే ఫంక్షన్స్ చేస్తారు కొంతమంది, చాలా గ్రాండ్గా చేస్తారు, ఇరవై ముప్పై వేలు అలా వేస్ట్ చేస్తుంటారు కొన్ని. అలాంటివి చెయ్యకుండా పెద్దయినాక చెయ్యండి. ఒక స్థితి వచ్చిన తర్వాత మరీ చిన్న పిల్లలకి చేసి కూడా అలా వేస్ట్ చేయకుండా ఏదో శారీస్ మీద కానీ వర్క్ బ్లౌజెస్ మీద కొంతమంది చాలా ఖర్చు పెడతారండి. ఇవి ఒకటి రెండు అయితే పర్వాలేదు, ఎక్కువ అలాంటి అమౌంట్ కనుక ఖర్చు అవుతుంటే మీరు అదంతా సేవ్ చేసి అవి సేవ్ చేసిన అమౌంట్ ఆ ఫిఫ్టీ రూపీస్ అమౌంట్ ఉంది కదా, మొత్తం చేస్తే ఓ నలభై వేలు అలా అవుతుందంటే ఒక అరసేవరి తీసుకోవచ్చు అనమాట గోల్డ్. ఇలా కనుక చేసుకుంటే మధ్యతరగతి వాళ్ళు ఖచ్చితంగా కూడా గోల్డ్ దాచిపెట్టుకోవచ్చండి. ఇంకా నేను లాస్ట్లో నేను చెప్పదలుచుకునేది ఏంటంటే గోల్డ్ అనేది పెరుగుతే పెరుగుద్దండి ఖచ్చితంగా, అందులో అయితే నో డౌట్ అనమాట. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళు కొనేసేయండి, ఎందుకంటే గోల్డ్ అనేది ఎప్పుడైనా కూడా పెరుగుతూనే ఉంటుంది దాని రేటు. తగ్గడం అనేది కొంచెం తగ్గుద్ది కానీ ఇంకా పెరిగిందనుకోండి హై మరీ ఎక్కువైపోతుంది అనమాట. కాబట్టి మీరు జనరల్గా చూస్తేనే అర్థమవుతుంది. నేను ఈరోజు ఒక్కరోజే రెండు వేల ఏడు వందలు పెరిగిందంటే సామాన్యమైన విషయం కాదు. కాబట్టి మీరు గోల్డ్ అనేది కొనుక్కోండి, మంచిది అది. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి, thank you very much.